ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక మంచి శుభవార్త గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉంగరాలను అనేక మంది ధరిస్తుంటారు. కొందరు తమ రాసులను బట్టి ధరిస్తే, మరికొందరు ఉంగరం హస్తభూషణం అన్న రీతిలో వేసుకుంటారు. నవరత్నాల ఉంగరంతో పాటు పలు రకాల ఉంగరాలు అందుబాటులో ఉన్నాయి. కేరళలోని పయ్యనూర్ పవిత్రమోతీరం అనే ఉంగరాన్ని ధరిస్తే అన్నీ శుభాలే కలుగుతాయని, ఈ ఉంగరం ధరిస్తే అన్నీ శుభాలే కలుగుతాయని కేరళ వాసుల విశ్వాసం. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో కన్నూరు జిల్లా పయ్యనూరులో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. తొలినాళ్లలో దర్భతో వీటిని తయారు చేసేవారు. ఆలయ నిర్మాణ సమయంలో స్వామి ఆశీస్సులతో బంగారంతో తయారు చేయాలని స్థానిక బంగారు పనివారిని పురోహితుడు కోరాడు. దీంతో పవిత్రమైన దర్భ ఆకారంతోనే వీటిని తయారు చేయడంతో పవిత్రత చేకూరింది. తయారీకి శ్రమించవలసి ఉంటుంది. పయ్యనూరులోని కొన్ని కుటుంబాల వారు మాత్రమే సాంప్రదాయకంగా వీటిని తయారు చేస్తుంటారు. ఒక్కో ఉంగరం తయారీకి 3 రోజుల నుండి వారం రోజుల వరకు పడుతుంది. సాంప్రదాయ రీతిలో వీటిని తయారు చేయాలి. ఇందులో ఉండే 3 గీతలు మానవ శరీరంలోని ఇద, పింగళ, సుషుమ్న అనే నాడులకు ప్రతీకగా నిలుస్తాయి. వీటి తయారీలో ఉండేవారు జీవితాంతం మాంసం, మద్యం ముట్టుకోకూడదు. కుండలీన శక్తి. ఈ ఉంగరాన్ని ధరిస్తే మనిషి శరీరంలోని కుండలీన శక్తికి శక్తివంతంగా మారుతుందని పండితులు చెబుతారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అనుగ్రహం కలుగుతుందని స్వర్ణకారులు తెలిపారు. పురాతన భారతీయ యోగా జ్ఞానం ప్రకారం మానవ శరీరంలో శక్తి యొక్క 3 నదులు ఉన్నాయి మరియు ఈ నదులు సజావుగా ప్రవహించడం వలన వ్యక్తి ఆరోగ్యము మరియు శ్రేయస్సు లభిస్తుంది. శరీరం యొక్క కుడివైపున పింగళ సౌరశక్తిని సూచిస్తుంది. వెన్నెముక తీగ యొక్క ఎడమ వైపు ఉన్న ఇద చంద్రుని శక్తిని సూచిస్తుంది. మధ్యలో సుషుమ్న విశ్వశక్తిని సూచిస్తుంది. కుండలీన శక్తి ఈ 3 నదుల దిగువన ఉంది మరియు ఇది మానవ శరీరంలో శక్తివంతమైన భావోద్వేగాలను రేకెత్తిస్తుంది. ఉంగరము దాని ప్రత్యేకమైన డిజైన్ కారణంగా దైవిక శక్తులను రేకెత్తిస్తుందని భారతీయులు నమ్ముతారు. ఇది కుడి చేతి యొక్క ఉంగరపు వేలుపై మాత్రమే ధరించవచ్చు. ఈ ఉంగరాన్ని ధరించిన వ్యక్తికి ఉన్నత స్థాయి తెలివితేటలు, ఆనందము మరియు జ్ఞానము ఉండాలి. గుడిలో పూజ చేసి ధరించాలి. పవిత్ర మోతీరామును కుడి చేతిలో మాత్రమే ధరించవచ్చు మరియు అది కూడా ఉంగరపు వేలుపై మాత్రమే ధరించాలి.
హిందూ శాస్త్రాల ప్రకారం మానవ శరీరం యొక్క ప్రతి వేలుకు వేరువేరు అర్థాలు మరియు విధులు ఉన్నాయి. బొటన వేలు అగ్నిని సూచిస్తుంది. చూపుడు వేలు ఆకాశము మరియు పువ్వులను సూచిస్తుంది. మధ్య వేలు అగ్ని మరియు పవిత్ర దీపాలను సూచిస్తుంది. ఉంగరపు వేలు నీటిని సూచిస్తుంది. చిన్న వేలు భూమి మరియు చెప్పుల పేస్టును సూచిస్తుంది. ఈ ఉంగరాన్ని కొనుగోలు చేసిన అనంతరం పయ్యనూరులోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పూజలు చేసిన అనంతరమే ధరించాలని స్థానికులు తెలిపారు. అప్పుడు ఆ పవిత్రత లభిస్తుందని వారు వెల్లడించారు. కుడి చేతి ఉంగరం వేలికి మాత్రమే ధరించవలసి ఉంటుంది. పూర్తి స్థాయి ఉంగరం 38 గ్రాముల బరువు ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.